ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. మనం ఇప్పుడు సంకటహర చతుర్దశి పూజ ఎలానో చూద్దామండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఆచమనం చేసుకోవడానికి పాత్ర, కలశానికి చెంబు, దీపం కుందేలు, మనం వినాయకుడు పసుపు వినాయకుని చేసుకోవాలి. మనం వినాయకుని ఫోటో పెట్టుకోవాలండి. ఈ స్వామికి మనం గరికతోన కానీ ఎర్ర పువ్వులతోన కానీ ఇవి తుమ్మి పువ్వులతోన కానీ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అన్నిటి మీద మనం శుద్ధి చేసుకున్నామండి. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు దీపారాధన చేసుకున్నాం. ఆరాధన మన అగరవత్తులతోన కానీ ఏకహారతతోనైనా చేసుకోవచ్చండి. నేను మాత్రం అగరవత్తులతోనే దీపారాధన చేస్తున్నాను. ఓ దీపదేవి రూపస్మం కర్మశతు యావత్ పూజం కరిష్యామి తావత్తం శిశిరభవ దీపారాధన ముహూర్తో ముహూర్తో అస్తు. దీపం కుందలకు మనం కుంకుమ బొట్లు పెట్టుకొని పువ్వులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దీపారాధన చేసుకున్న తర్వాత మనం పసుపు వినాయకుని చేసుకోవాలండి. ముందు చేసుకొని ఉంచుకునకూడదు. చూడండి, వినాయకుడికి బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆచమనం చేసుకోవాలి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయగలుగుకోవాలి. మనం గంట బొట్టు పెట్టుకుని వాయించుకోవాలండి. ఆగమాతంతో దేవానం గమమాత కుర్య ఘంటారామతత్వ దేవ స్వాహ లాంఛనం అపక్రమాత భూతద్య సర్వేతే భూమి భారక ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అంగుళ్య నాసిక ఇప్పుడు ప్రాణాయామం చేస్తున్నాం. అంగుళ్య నాసికాగ్రం సంపీడ్య పాపన ప్రాణాయామ ఇది కల్పితం. ఓం భూః ఓం భువః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర దేవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాప్రత బ్రహ్మ భూర్వస్ర మమ అనుకొని తీసుకు మమ పాదద్రే పరమేశ్వర విద్యే శుభే శోభనమూర్తే శ్రీ మహావిష్ణుర ప్రవర్తమాన షాది ప్రణయ ద్వితీయ ప్రతి శ్వేత వరారకల్ప వైశ్వానకే మనువంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరత ఖండే మేరో దక్షిణ దిగ్ధతే శ్రీ దివ్య శ్రీశైల ఈశాన్య ప్రదేశే. ఇక్కడ మనం సంవత్సరము, తిథి, వారము, గోత్రాలు అవి చెప్పుకున్న తర్వాత మనం సహా కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అర్థ కామ మోక్ష ఫల సిద్ధార్థ ఇష్ట మనోఫల సిద్ధార్థ శ్రీ సంకట హర చతుర్దశి పూజం కరిష్యే. ఇప్పుడు కలశానికి చెప్పు పెట్టుకున్నాం కానీ ఇప్పుడు మనం ఉంగరం ఇలా పెట్టుకోవాలి. శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. మనం ఫస్ట్ వినాయకుని చేస్తున్నాం కదండి, మన కరిష్యే అని చెప్పుకోవాలండి.
ఇప్పుడు మనం కలిశారాధన కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశ్యామ శ్రీతాః మూల తత్ర సిత బ్రహ్మ మధ్య మాతృనస సత్స సాగర సర్వదీప వసుంధర ఋగ్వేదర యజుర్వేద సామ వేద యరంగ అంగైత సహిత సరకల శాంభు సమాశ్రిత. మనం ఈ పువ్వుతోన ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిహిత కురు అంటే మనం అన్ని సముద్రాల నుంచి నీళ్లు తెచ్చి మనం ఆవాహన చేసుకొని మనం శుద్ధి చేసుకుంటున్నామండి. శ్రీ మహాగణాధిపతి నమః ఆవాహయామి. పువ్వుతోన గంధం ముంచి వినాయకుడు పెట్టాను. శ్రీ మహాగణాధిపతి గంధం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః పుష్పం పూజయామి. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. ఓం గణాధిపాయనే నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయనే నమః. ఓం గజానాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః. ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూరజాయనే నమః. సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. కుమారగురవే నమః. ఓం శ్రీలక్ష్మీ గణపతియే నమః. నానావిధ పర్ణపత్ర పుష్పాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. నైవేద్యం ఇదిగోండి బెల్లం. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధియో న సత్యన అర్పించామి. అమృతోపశ్రమపి ఓం ప్రాణాయ స్వ అపానాయ స్వ వ్యానాయ స్వ ఉదానాయ స్వ సమానాయ స్వాహ. మధ్య మధ్య పైన అమృతాపితాన మధ్య ఉత్తర పుష్ణ హస్తోపుష్ణ పాదోపుష్ణ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. వేదహమేతం పురుషం మహంత ఆదిత్యవర్ణం తపసారే సర్వాణి రూపాన్ని విచింత్య ధీరా నామాన్ కృతాన్ యదస్తే. శ్రీ మహాగణాధిపతి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఇక్కడ మనం పసుపు జాతిని కలుపుకోవాలని. యజ్ఞేన యజ్ఞమయ దేవధాన్య ధర్మని. మనం ఇప్పుడు సంకటహర చతుర్దశి పూజ ప్రారంభించాలండి.
శ్రీ సంకటహర గణపతి ఏ నమః. శర్కర స్నానం సమర్పయామి. సంకటహర గణపతి ఏ నమః. ఫలోదక స్నానం సమర్పయామి. మన కొబ్బరి నీళ్ళతోన మనము స్నానం చేసుకు చేసినట్టు చూపించాలండి. సంకటహర గణపతి ఏ నమః. శుద్ధోక స్నానం సమర్పయామి. మనం పంచామృతంలో స్నానం చేసినాక మళ్ళీ శుద్ధోక స్నానం చేసినట్టు మనం ఒక పువ్వుతోన ఇలా నీళ్లు చూపించాలండి. శ్రీ సంకటహర గణపతి ఏ నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రం. శ్రీ సంకటహర గణపతి ఏ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ సంకటహర చతుర్దశి ఏ నమః. గంధం సమర్పయామి. గంధం పువ్వుతో ముంచి వేసుకోవాలి. శ్రీ సంకటహర గణపతి ఏ నమః. పుష్పం సమర్పయామి. ఓం శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి. ఓం వినాయకాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. గౌరీపుత్రాయనే నమః. గణేశ్వరాయనే నమః. స్కందగ్రజాయనే నమః. అవ్యాయనే నమః. పూతా పూతాయనే నమః. దక్షిణాయనే నమః. అధ్యక్షాయనే నమః. ధ్వజప్రియాయనే నమః. అగ్నిగర్భచ్చిదే నమః. ఇంద్రశ్రీప్రదాయనే నమః. వాణి ప్రమదాయనే నమః. అవ్యాయనే నమః. సర్వసిద్ధి ప్రదాయక ప్రదాయకాయనే నమః. సర్వతనాయనే నమః. సర్వారి ప్రియాయనే నమః. సర్వాత్మికాయనే నమః. సృష్టికర్తే నమః. దేవాయనే నమః. అనేకార్చితాయనే నమః. శివాయనే నమః. ఓం శుద్ధాయనే నమః. ఓం బుద్ధిప్రదాయనే నమః. ఓం శాంతాయనే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజాననాయనే నమః. ఓం ద్వే మాత్రే నమః. మునిసుతాయనే నమః. ఓం భక్త విఘ్న వినాశనాయనే నమః. ఏకదంతాయనే నమః. చతుర్బాహవే నమః. చతురాయనే నమః. శక్తి సంయుతాయనే నమః. లంబోదరాయనే నమః. శూర్పకర్ణాయనే నమః. హరయే నమః. బ్రహ్మ విద్యామయాయనే నమః. కాలాయనే నమః. గ్రహపతయే నమః. ఓం కామినే నమః. ఓం సో సోమసూర్యాగ్నిలోచనాయనే నమః. పాశాంకుశధరాయనే నమః. ఓం చండాయనే నమః. గుణాతీతాయనే నమః. నిరంజనాయనే నమః. అకల్మాషానాయనే నమః. స్వయం సిద్ధాయనే నమః. సిద్ధార్చితాపాదాంబుజాయనే నమః. బీజాపురఫలసక్తాయనే నమః. వరదాయనే నమః. శాశ్వతాయనే నమః.
ఓం ఓం కృత్యే నమః. ధ్వజప్రియాయనే నమః. వేతభయాయనే నమః. ఓం గదినే నమః. ఓం చక్రినే నమః. ఇక్షాచాపదుతే నమః. శ్రీధాయినే నమః. అజాయినే నమః. ఉత్పలకరాయనే నమః. ఓం శ్రీ ఓం శ్రీపతయే నమః. ఓం శుద్ధిహర్షికాయనే నమః. శూలాద్రిభ్రేతే నమః. జటిలాయనే నమః. కలికల్మషనాశనాయనే నమః. చంద్రచూడామణయే నమః. కాంతాయనే నమః. పాపహారిణే నమః. సమాహితాయనే నమః. ఆశ్రిత శ్రీకరాయనే నమః. ఓం సౌమ్యాయనే నమః. భక్తవాంఛితదాయకాయనే నమః. శాంతాయనే నమః. కైవల్యసుఖదాయనే నమః. సచ్చిదానంద విగ్రహాయనే నమః. జ్ఞానినే నమః. దయాయుతాయనే నమః. దాంతాయనే నమః. బ్రహ్మదేశ వివర్జితాయనే నమః. ఓం ప్రమత్త దైత్య భయదాయనే నమః. శ్రీకంఠాయనే నమః. ఓం విభూద్వే ద్వేషిరాయనే నమః. రమార్చితాయనే నమః. ఓం విధయే నమః. ఓం నాగరాజ యజ్ఞోపవేతవతే నమః. శూలకంఠాయనే నమః. స్వయం కంఠే నమః. పా పామఘోషప్రియాయనే నమః. పరశ్మే నమః. శూలతుండాయనే నమః. అగ్రణ్యే నమః. ధీరాయనే నమః. వాగినే నమః. సిద్ధిదాయినే నమః. దుర్వా బిల్వప్రియాయనే నమః. అవ్యక్తాయనే నమః. అద్భుతమూర్తియే నమః. ఓం ఓం సైతంద్రతనుజ్యోత్ సంగమేకలోత్క మానసాయనే నమః. ఓం స్వావన్య సదా సారజితే నమః. మన్మథ విగ్రహాయనే నమః. సమస్త జగదాధరాయనే నమః. ఓం మాయినే నమః. మూషక వాహనాయనే నమః. ఓం సృష్టాయనే నమః. ఓం తుష్టాయనే నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. సంకటహర చతుర్దశి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీ సంకటహర చతుర్దశి నమః. ధూపమాగ్రయామి. శ్రీ సంకటహర చతుర్దశి నమః. ధూపమాగ్రయామి. మనం ఇక్కడ నైవేద్యము ఉండ్రాళ్ళు, కొబ్బరికాయ, సలివిడి, వడపప్పు, పానకం పెట్టుకోవాలండి. పానకం అండి, వడపప్పు, సలివిడి అండి. ఓం స భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్వంతరే ప్రపంచ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పైన అమృత పితామతి ఉత్తర పోషణ హస్తోపషణ పాదోపషణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి.
సంకటహర చతుర్దశి తాంబూలం సమర్పయామి. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమససారే సర్వాణి రూపాన్ని విచింత్య ధీరా నామాన్ కృదాన్ యదాస్తే. శ్రీ సంకటహర చతుర్దశి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. మనం ఒక జోల చుక్కలు చుప్పేసుకొని మనం హారతి తీసుకోవాలండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంతదే దేవస్థాని ధర్మాన్ని ప్రణశ్యాను. ఓం శ్రీ సంకటహర గణపతి ఏ నమ మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ మహాశ్రీ గణపతి ఏ నమ ఆత్మ పురస్కారం సమర్పయామి. ఓం ఓం యస్య చాతనమాత్వత్ర పూజ క్రియాదిషు సర్వం సంపూర్ణతం యాతి తం వందే గణనాయకం. అనేక యదస్థానే యథా భక్త సంభవబ్ధి ద్రవ్య కృతేన పూజయేన శ్రీ సంకటహర గణపతి ప్రియతం సుప్రీత సుప్రపన్న వరదో భవతు సర్వం శ్రీ సంకటహర గణపతి శరణావిందార్పణమస్తు. అంటే అక్షంతలో అక్షంతలు కొన్ని నీళ్ళు తీసుకొని పల్లెలు వదలాలి. ఇక్కడికి మనము పూజ సముద్రం. ఇది మనం ప్రతి నెల మనకు పౌర్ణమి అయిన తర్వాత వస్తుంది కదండి, ప్రతి నెల చేసుకోవచ్చండి. మనం సంకటహర చతుర్దశి పూజ చేసుకోవాలండి ఇలాగా.